Welcome to Siti Daily News. Luxettipet మండల అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకొని బస్టాండ్ నుండి ఉత్కూర్ చౌరస్తా వరకు ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. అంబేద్కర్ సూచించిన ఆర్టికల్ 3 ప్రకారం తెలంగాణ రాష్ట్రం సాధ్యమైందని అన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం రాజ్యాంగంలో ఎన్నో చట్టాలను తీసుకువచ్చి వారి అభివృద్ధికి ప్రాణం పోశారని అన్నారు. ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగాన్ని రచించి ప్రజల అవసరాలు, వారి హక్కులను తెలిపిన మహానాయకుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షుడు ముల్కల్ల రామ్దాస్, కార్యదర్శి బైరం రవి, ఉపాధ్యక్షుడు బైరం లింగన్న, సీనియర్ నాయకులు చాతరాజు రాజన్న, శనిగారపు లింగన్న, గరిసె రవీందర్, దొంత నర్సయ్య, ఆవునూరి లచ్చన్న, మాలెం చిన్నయ్య, మేకల బానేష్, సతీష్, రాములు మరియు మండల అంబేద్కర్ సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
133వ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని మరి అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున వచ్చిన అన్ని గ్రామాల గ్రామ కమిటీ అధ్యక్షులకు మరియు నాయకులందరికీ, మరియు అదేవిధంగా మండల నాయకులు, పెద్దలు, గౌరవనీయులు, మరియు ప్రస్తుతం మా కౌన్సిలర్ సిహెచ్ రాజన్న గారు, అంబేద్కర్ ఫౌండర్, మరి అదేవిధంగా మా ఆవునూరు లచ్చన్న గారికి, అదేవిధంగా మరి ఈరోజు అంబేద్కర్ గారి జయంతిని గొప్పగా జరుపుకోవడం జరిగింది. మరి అంబేద్కర్ భవన్ నుండి అక్కడికి పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చి మరి అన్ని విలేజ్ల నుంచి వచ్చి ఇక్కడ మీట్ అయి అందరం పెద్ద ఎత్తున పూలమాల సమర్పించి అదేవిధంగా జ్ఞానజ్యోతి వెలిగించడం జరిగింది. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం మాత్రం పెద్ద ఎత్తున జ్ఞానజ్యోతిని వెలిగించడం మాకు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎలలేని విధాలుగా కష్టపడి చేసి భారత రాజ్యాంగాన్ని నిర్మించి మరి బడుగు బలహీన వర్గాలే కాకుండా అన్ని సంపన్న వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలందరికీ ఒక గొప్ప రాజ్యాంగాన్ని రాసిన మహనీయులు కనుక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. ఎందుకంటే వారి రాజ్యాంగం ప్రకారంగానే ఇవాళ అన్ని విధాలుగా మరి హక్కులు సాధించుకొని ఈరోజు పోరాటాలు చేసి పోవడం జరుగుతుంది.
మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 133వ జయంతి సందర్భంగా లక్షెట్టిపేట మండల శాఖ మరియు పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మరి జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా చేసుకోవడం జరిగింది. మరి ఈ పట్టణం గుండా అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి కూడా మరి చాలా పెద్ద ఎత్తున అంబేద్కర్ వాదులు పాల్గొని ఊరేగింపుల ద్వారా వచ్చేసి, అదేవిధంగా హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ సంవత్సరం దాదాపుగా చాలామంది కేవలం అంబేద్కర్ అనేవాడు ఒక దళితులకే కాకుండా మరి అన్ని వర్గాల వారికి ప్రపంచంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గాన్ని కూడా మేలు చేసే విధంగా రచించినటువంటి రాజ్యాంగ ఫలాలు అందరూ అనుభవిస్తున్నారు. కాబట్టి మరి ఇవాళ కూడా చాలామంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారందరూ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మున్ముందు జరిగే కార్యక్రమాలలో కూడా మరి అన్ని కులాల వారు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మరి బడుగు బలహీన వర్గాలందరూ ఈ ధరణిలో ఉన్నటువంటి దరిద్రులందరూ కూడా దళితులే కాబట్టి అందరూ పాల్గొని మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి జయంతి ఉత్సవాలు కానివ్వండి, మరి నివాళులు అర్పించే కార్యక్రమాలు కూడా పూర్తి చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ సమావేశానికి వచ్చినటువంటి మన అంబేద్కర్ వాదులు మిత్రులందరికీ మరోసారి ధన్యవాదాలు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా మరి లక్షెట్టిపేట మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన దళిత సోదరులందరికీ, మరి ఈ కార్యక్రమానికి మరి అధ్యక్షత వహించిన రామదాసు గారికి, మరి మండల కమిటీ సభ్యులందరికీ, మిగతా నాయకులకు అందరికీ కూడా జయభీములు తెలియజేసుకుంటూ, మరి ఈ ప్రపంచంలోనే, ఈ దేశంలోనే మరి అత్యంత మేధాశక్తిని సంపాదించి ఈ ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఒక రాజ్యాంగాన్ని రాసి, ఒక రాజ్యాంగ గ్రంథాన్ని ఇచ్చి, సమాన హక్కులు ఇచ్చి, స్వేచ్ఛను కల్పించి, సమానత్వాన్ని కల్పించి, మరి మనకు అన్ని హక్కులు కల్పించిన మహామహనీయుడు మరి బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఆయన ఈ దేశంలో పుట్టి ఉండకపోతుంటే మరి ఈ రోజు ఈ సమాజం ఇట్లా ఉండేది కాదు. కాబట్టి మరి ఇక్కడ ఉన్న ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా, ఈ దేశ పౌరులందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని, మరి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలన్నీ ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి, జరుపుకుందామని చెప్పేసి మరి మండల కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాము.
తెలుగు ప్రజలందరికీ భగవాన్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు లక్షెట్టిపేట పట్టణంలో అంబేద్కర్ వారసులు నిర్వహిస్తున్నటువంటి ఈ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా భగవాన్ బాబాసాహెబ్ అంబేద్కర్కు నివాళులర్పిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాల్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతాన్ని ముందుకు తీసుకువెళ్ళి ఈ దేశాన్ని సమైక్యంగా, సమగ్రంగా ఈ దేశ సమున్నతి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి అంబేద్కర్ వారసులు అందరూ కూడా ధన్యజీవులు. మరి వారికి, వారి కుటుంబానికి బాబాసాహెబ్ అంబేద్కర్ నిండు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఈ దేశంలోని ప్రజలందరూ ఈరోజు భగవాన్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకు వెళ్తా ఉన్నారు. ఈ దేశంలో శాంతి, స్వేచ్ఛ పరిఢవిల్లుతూ సౌభాగ్యవంతంగా ఈ దేశం విరాజిల్లుతా ఉన్నది. దానికి కారణమైనటువంటి భగవాన్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని దేశ ప్రజలందరూ కూడా అనుసరించి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి జీవించి ఈ దేశం యొక్క సమున్నతిని, సమగ్రతని, సమైక్యతని పెంపొందించి ఈ దేశాన్ని ముందుకు నడిపించాల్సినటువంటి అవసరం ఉన్నదని భగవాన్ బాబాసాహెబ్ అంబేద్కర్ భక్తి ఉద్యమకారుడుగా కోరుకుంటూ, మరొకసారి ఈ తెలుగు ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేస్తూ జై భీమ్.